Hello buddies, welcome back to our channel. ఈరోజు మరొక స్వీట్ ఐటెంతో మీ ముందుకైతే వచ్చేసాను. చిట్టి చిట్టి మువ్వలు గువ్వలు ఎంత అందంగా ఉంటాయో అలాగే చిట్టి చిట్టి గవ్వలైతే చేయబోతున్నాను. స్వీట్ హాట్ రెండు చేస్తున్నాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే స్వీట్ గవ్వల కోసం 100 గ్రామ్స్ బటర్ తీసుకొని ఇలా అయితే కరగబెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దాంట్లో 2 గ్లాసులు మైదా పిండి, 3 గ్లాసులు గోధుమ పిండి వేసేసుకొని దాంట్లో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. వెంటనే కరగబెట్టుకున్న బటర్ కూడా వేసేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా పిండి వచ్చేలాగా నీట్గా కలుపుకోండి బాగా. చూసారు కదా, పిండి అయితే చాలా మెత్తగా వచ్చింది, ఇలా రావాలి. తర్వాత కారపు గవ్వల కోసం కూడా 2 గ్లాసులు మైదా పిండి, 3 గ్లాసులు గోధుమ పిండి తీసుకొని దాంట్లో చిన్న గ్లాస్ నిండా, హాఫ్ గ్లాస్ నిండా కారం వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసేసుకొని దీనికి కూడా 100 గ్రామ్స్ బటర్ అనేది కరగబెట్టుకొని వేసేసుకున్నాను. ఈ పిండి కూడా మెత్తగా సాఫ్ట్గా కలిపేసుకొని లాస్ట్లో నువ్వులైతే వేసేసుకున్నాను. కారం స్వీటు రెండు పిండిలు కలిపేసుకున్నాను కదా. ఫస్ట్ తీపి గవ్వలు చేసేసుకుందాము. దానికోసం నేను ఫస్ట్ ఫోక్ స్పూన్ ఉంటుంది కదా ఇంట్లో, అది తీసుకొని బ్యాక్ సైడ్ తిప్పి పైనుంచి చివరి దాకా ఇలా ప్రెస్ చేస్తూ లాగితే ఇలా చిట్టి చిట్టి గవ్వలు అనేది రెడీ అయిపోతాయి. అలాగే కారం కూడా ఉండలు చేసుకొని ఇలా గవ్వలు అనేది చేసేసుకున్నాను. ఇలా స్వీట్ గవ్వల కోసం మనం పాకం అయితే పట్టుకోవాలి కదా, దానికోసం ఒక కడాయి పెట్టుకొని 600 గ్రాముల దాకా బెల్లం వేసుకున్నాను. దాంట్లో 1 గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కరగబెట్టేసుకున్నాను. కరెక్ట్గా 25 మినిట్స్ కానీ బాయిల్ చేసుకుంటే గవ్వల పాకం అనేది రెడీ అవుతుంది. పాకం అనేది తీగలాగా రాకముందే దించేసుకుంటే కరెక్ట్ పాకం అండి. ఫస్ట్ అయితే తీపి గవ్వలు కాల్చుకుంటున్నాను. దానికోసం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా కాగాక ఒకటి వేసి చూసుకోండి. ఆయిల్ కాగింది అనుకుంటే అప్పుడు అన్నీ వేసేసుకొని ఇలా గోల్డిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. తీపి గవ్వలన్నీ కాల్చుకున్నాక కారపు గవ్వలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక పాయింట్ అండి, ఇలా గవ్వలు వేసినప్పుడు బబుల్స్ అనేది బాగా ఫామ్ అవుతాయి. అలా ఫామ్ అయినప్పుడు అవి కాలుతున్నాయి, ఫ్రై అవుతున్నాయి అని అర్థము, అది గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఆటోమేటిక్గా అవే బబుల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. అప్పుడు అవి ఫ్రై అయ్యాయి అని చూసుకొని గోల్డ్ కలర్ వచ్చాక దించేసుకోండి. బెల్లం పాకం పట్టుకున్నాం కదా, దాంట్లో తీపి గవ్వలు కాల్చుకున్నటివి కొంచెం కొంచెం వేసుకుంటూ 1 మినిట్ నానబెట్టుకొని ఇలా తీసేసుకుంటూ ఉండండి. సో చూసారు కదా, స్వీట్ అండ్ హాట్ చిట్టి చిట్టి గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటాయి. పిల్లలకు కూడా మంచిగా స్నాక్కి మంచి ఐటమ్ అని చెప్పొచ్చు. మీకు నచ్చిందా? అయితే వెంటనే ట్రై చేయండి. Thanks for watching.